డాన్సింగ్ ప్లేగు రోజుల తరబడి డాన్సులు చేస్తూ ప్రాణాలు విడిచిన రోగులు. ఇది వ్యాధ శాపమా? ఎంతో ఆధునిక విజ్ఞానాన్ని సముపార్జించుకున్నామని విర్రవీగే మానవజాతిపై ప్రకృతి విసురుతున్న సవాల్కు వారు వీరు అనే తేడా లేకుండా అందరూ బలైపోతున్నారు. ఆ శక్తి ముందు మానవుడు ఎప్పటికీ తల వంచుకోవాల్సిందేనన్న వాస్తవాన్ని చాటుతూ రకరకాల కొత్త వ్యాధులు ప్రబలిపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది బలైపోతున్నారు. కోట్లాది మంది రోగపీడితులవుతున్నారు. ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఎక్కడో పుట్టి ఎంతో కాలంగా నిగూఢంగా ఉండి ఒక్కసారిగా ప్రజారోగ్యంపై విజృంభిస్తున్నాయి. మొన్న మలేరియా, నిన్న chikungunya, swine flu, dengue, ఇప్పుడు తాజాగా కరోనా సరికొత్త వ్యాధి పెచ్చరిల్లి ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నది. అంతకుముందు ఎబోలా అనే మరొక కొత్త రకం వ్యాధి ప్రజారోగ్యంపై దాడి చేసింది. సైన్స్ ఎంతో అభివృద్ధి చెందిన కొత్త కొత్త సాంకేతిక పరికరాలు, సరికొత్త చికిత్సా విధానాలు, కొత్త మందులు కనుగొంటున్నా ఈ వ్యాధుల బారి నుండి కాపాడుకోలేకపోతున్నారు. అంతా ఇప్పుడు చైనాలో వచ్చిన కరోనా వైరస్ గురించే చెప్పుకుంటున్నారు. రోగులు రోడ్లపై రక్తం కక్కుకుని చనిపోతున్నారని, ఈ వైరస్ వల్ల చైనాతో పాటు ప్రపంచంలోని వివిధ దేశాల్లో పరిస్థితి దయనీయంగా ఉందనే వార్తలు వింటుంటే బయటకు వెళ్ళాలంటేనే హడలిపోతున్నాం. అయితే కరోనా కంటే ముందు ఎన్నో రకాల వైరస్లు మనుషులపై దాడి చేశాయి. ఇంకా అవి తమ ఉనికిని చాటుతూనే ఉన్నాయి. అయితే వైద్య సదుపాయాలు అంతగా అభివృద్ధి చెందని రోజుల్లో ఏర్పడిన ఓ వైరస్ గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ వైద్య పరిశోధకులకు అంతుచిక్కని ఆ వింత వ్యాధి పేరే డాన్సింగ్ ప్లేగ్. ఈ పేరు వినేందుకు ఆసక్తిగానే ఉన్నా దాని ప్రభావం గురించి తెలిస్తే మన నరాలు కూడా షేక్ అవుతాయి. అది జులై పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరం ఫ్రాన్స్లోని స్ట్రాస్బోర్గ్ నగరంలో. అప్పట్లో ఈ నగరం రోమన్ చక్రవర్తి పాలనలో ఉండేది. ఓ మహిళ రోడ్డు మీదకు వచ్చి డాన్స్ చేయడం మొదలుపెట్టింది. ఆమె డాన్సును చూసి అంతా ఆశ్చర్యపోయారు.
ఆమె సరదాగా డాన్స్ చేస్తుందని అంతా ఆశ్చర్యపోయారు. అది సరదా కాదని, అదొక వ్యాధిని తెలుసుకోవడానికి సుమారు ఒకటి రెండు రోజులు పట్టింది. ఎందుకంటే ఆమె పూనకం వచ్చినట్లుగా రోజులు తరబడి డాన్సులు చేస్తూనే ఉంది. అలా వారం రోజుల పాటు ఆమె డాన్స్ చేస్తూనే ఉంది. ఆమె డాన్సుకు ఈసారి మరికొందరు తోడయ్యారు. సుమారు నలభై మందికి పైగా జనాలు రోడ్లపై వింత వింతగా గెంతులేస్తూ డాన్సులు చేయటం మొదలుపెట్టారు. ఒకరి తర్వాత ఒకరు ఆ సంఖ్య అలా నలభై నుంచి నాలుగు వందలకు పెరిగింది. వాళ్ళంతా ఎందుకు డాన్స్ చేస్తున్నారో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఈ విషయం తెలిసి కొంతమంది బ్యాండ్ బృందం వారితో జత కలిశారు. అయితే ఆ బృందం కూడా తమకు తెలియకుండానే ఆ డాన్సులో లీనమైపోయారు. రోజుల తరబడి ఆగకుండా డాన్సులు చేస్తూనే ఉన్నారు. రక్తం వేడెక్కడం వల్లే వారంతా ఇలా డాన్సులు చేస్తున్నారని అప్పటి వైద్యులు భావించారు. వారిలో చాలా మందిని పట్టుకుని వైద్యం చేయడానికి ప్రయత్నించారు. కానీ లాభం లేకుండా పోయింది. వారికి సోకిన వ్యాధి ఏమిటనేది అర్థం కాలేదు. అది ఒకరి నుంచి మరొకరికి ఎలా సోకుతుందనేది కూడా తెలియరాలేదు. దీంతో అది దేవుడి మాయ అని, దైవమే వారితో ఇలా డాన్సులు చేయిస్తుందని భావించారు. జులైలో మొదలైన ఈ వైరస్ సెప్టెంబర్ నెల వరకు కొనసాగింది. ఆగకుండా డాన్సులు చేయటం వల్ల చాలా మంది గుండె నొప్పి, స్ట్రోక్ ఏర్పడి చనిపోయారు. మరికొందరు మతి చెడినట్లుగా ప్రవర్తించేవారు. వారి డాన్సులు ఆపేందుకు స్థానికులు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. అది ఒకరి నుంచి మరొకరికి సోకుతుందని తెలియగానే ప్రజలు వారిని ముట్టుకోవడానికి కూడా భయపడేవారు. పదహారవ శతాబ్దం నాటి హిస్టరీ రికార్డుల్లో డాన్సింగ్ ప్లేగు వ్యాధి గురించి స్పష్టంగా వివరించారు. పదిహేను వందల పద్దెనిమిది కాలంలో ఏర్పడిన ఈ ప్లేగు వ్యాధి కేవలం స్ట్రాస్బోర్గ్ నగరానికి మాత్రమే పరిమితం కాలేదని, స్విట్జర్లాండ్, జర్మనీ, హాలాండ్లో కూడా ఇలాంటి లక్షణాలతో ప్రజలు డాన్సులు చేసినట్లు ఆ రికార్డుల్లో పేర్కొన్నారు. అయితే ఈ వ్యాధికి గల కారణాలు తెలియరాలేదని వెల్లడించారు.
ఈ వ్యాధి సోకిన వాళ్ళు డాన్స్ చేస్తూనే చనిపోయారు. సెప్టెంబరు నెలలో స్థానికులు బాధితులను పర్వతం మీద ఉన్న ఓ పుణ్యక్షేత్రానికి తరలించారని, అక్కడే వారికి వ్యాధి నయమైందని చరిత్రలో ఉంది. ఈ నేపథ్యంలో దైవమే డాన్స్ ప్లేగుతో ప్రజలను శపించిందని అప్పటి ప్రజలు భావించారు. హిస్టేరియన్ జాన్ వాల్లర్ తెలిపిన వివరాల ప్రకారం అప్పటి క్యాథలిక్ మత పెద్ద వల్లే ఈ పరిస్థితి ఏర్పడి ఉండవచ్చని, ఆయన బోధనల ప్రభావం వల్ల ప్రజలు పూనకం వచ్చినట్లుగా డాన్సులు చేసి ఉండవచ్చని పేర్కొన్నారు. అయితే ఈ వ్యాధికి గల ఖచ్చితమైన ఆధారాలేవీ లభించలేదు. పైగా ఇతర నగరాల్లో కూడా ఇలాంటి లక్షణాలతోనే ప్రజలు చనిపోవడంతో ఆ వ్యాధి ఎలా ప్రబలిందనేది ఇప్పటికీ అంతు చిక్కని మిస్టరీగా మిగిలిపోయింది. నెట్లో దొరికిన అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఈ కథనాన్ని మీకు అందించాం. అసత్య సమాచారంతో తప్పుదోవ పట్టించే ఉద్దేశం లేదని గమనించగలరు.